బహుళ స్క్లెరోసిస్ కోసం ఉపవాసం ఇది సహాయపడుతుందా? దీర్ఘకాలికంగా కొనసాగించదగినదేనా? ఈరోజు మనం ఈ ప్రశ్నలోకి లోతుగా వెళ్తున్నాం. నీటి ఉపవాసం, మధ్యంతర ఉపవాసం, రోజు ఒక్క భోజనం, Ketosis యొక్క లాభాలు, నష్టాలు వంటి వివిధ ఉపవాస పద్ధతులను మనం పరిశీలించబోతున్నాం. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari, మైండ్గట్ ఇమ్యూన్ పద్ధతిని ఉపయోగించి సహజంగా సంక్లిష్టమైన వాపును తగ్గించడంలో నిపుణుడిని. గత పన్నెండు సంవత్సరాల్లో మా విధానాన్ని మెరుగుపరిచాం, వేలాది మంది రోగులను కోలుకునేలా సహాయపడ్డాం. మేము బహుళ స్క్లెరోసిస్ వంటి పరిస్థితులను పరిశీలించి మూల కారణాన్ని పరిష్కరిస్తాం. మీరు ఇప్పటికే ఈ విషయంపై వందలాది పరిశోధనా పత్రాల ద్వారా తెలుసుకున్నట్లే, బహుళ స్క్లెరోసిస్లో ఇమ్యూన్ సిస్టమ్ ప్రతిస్పందనను నియంత్రించడంలో గట్ మైక్రోబయోమ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మేము ఈ సమస్యలను ఎలా పరిష్కరిస్తామో మరింత తెలుసుకోవాలనుకుంటే నాతో ఒక డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. ప్రారంభించడానికి ఉపయోగపడే కొన్ని చిట్కాలను నేను మీకు అందిస్తాను. బహుళ స్క్లెరోసిస్ సందర్భంలో ఉపవాసాన్ని వివరించే కొన్ని అధ్యయనాలు ఇవే. ఇది రెండు సున్నా రెండు నాలుగులో జరిగిన అధ్యయనం బహుళ స్క్లెరోసిస్ రోగులపై ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ప్రభావాలను పరిశీలించింది. అలాగే రెండు సున్నా రెండు ఒకటిలో జరిగిన మరో అధ్యయనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ బహుళ స్క్లెరోసిస్ వంటి పరిస్థితుల్లో మెదడు జ్ఞాపకశక్తి పనితీరుపై చూపే ప్రభావాలను విశ్లేషించింది. కానీ ఉపవాసం దీర్ఘకాలంలో ఎంఎస్పై ఎలా ప్రభావం చూపుతుందో నేను వ్యక్తిగతంగా గమనించిన విషయాలను కూడా మీతో పంచుకుంటాను. ముందుగా మీ ఇమ్యూన్ సిస్టంలో ఎనభై శాతం భాగం మీ గట్లోనే ఉంటుందని తెలుసుకోవడం అవసరం. ఈ ప్రాంతాన్ని మ్యూకోసా-అసోసియేటెడ్ లింఫాటిక్ టిష్యూ లేదా సంక్షిప్తంగా మాల్ట్ మాల్ట్ అని పిలుస్తారు. మాల్ట్లో ట్రిలియన్ల సంఖ్యలో ఇమ్యూన్ సెల్స్ ఉంటాయి. ఇవి ఆంతరంలో ఉన్న దేనికైనా స్పందిస్తాయి. మరి అక్కడ ఏముంది? ప్రధానంగా ఆహారం మరియు సూక్ష్మజీవులు. వీటిలో బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఆహారాన్ని జీర్ణించి ద్వితీయ, తృతీయ ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తాయి. ఇవి ఇమ్యూన్ స్పందనను ప్రేరేపించడమే కాకుండా మెదడు, స్పైనల్ కార్డ్ మరియు మీ పరిధి నర్వుల్లో నర్వ్ డ్యామేజ్కు కారణమవుతాయి. అందుకే సరైన ఆహారాన్ని తినడమే కాకుండా ఆరోగ్యకరమైన మరియు సమతుల్యమైన మైక్రోబయోమ్ను నిర్వహించడం కూడా బహుళ స్క్లెరోసిస్ వంటి పరిస్థితులను సమర్థవంతంగా నియంత్రించడానికి ఎంతో ముఖ్యం. కింద వివరణలో లింక్ చేసిన బహుళ స్క్లెరోసిస్కు అనువైన ఆహారం అనే నా మరో వీడియోను చూడండి. ఆ వీడియోలో ఒక ఆహారం నిజంగా పనిచేస్తుందో లేదో నిర్ణయించడానికి నేను ఉపయోగించే నాలుగు ప్రమాణాలను చర్చించాను. స్పాయిలర్ అలర్ట్, నేను ఫైటోన్యూట్రియంట్ డైట్కు బలమైన మద్దతుదారిని. మన క్లినిక్లో దీన్ని విస్తృతంగా ఉపయోగిస్తున్నాము, అద్భుతమైన ఫలితాలు చూస్తున్నాము. ప్రెసిషన్ మైక్రోబయోమ్ రీకాలిబ్రేషన్తో కలిపి ఉపయోగించినప్పుడు మా చాలా మంది రోగులు కొన్ని వారాల్లోనే లక్షణాల్లో గణనీయమైన మెరుగుదల మరియు కొన్నిసార్లు తిరోగమనాన్ని అనుభవిస్తున్నారు.
ఫైటోన్యూట్రియంట్లు ఎంఎస్ను నిర్వహించడంలో ఎందుకు అంత ముఖ్యమో మీరు మరింత తెలుసుకోవడానికి ఈ వీడియోను చూడమని నేను ప్రోత్సహిస్తున్నాను. ఇప్పుడు ఏదైనా ఆహార విధానం పనిచేస్తుందో లేదో నేను అంచనా వేయడానికి ఉపయోగించే నాలుగు ప్రమాణాలు ఇవే: ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం, మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ మరియు ఫుడ్ సెన్సిటివిటీ. ఈ అంశాలు ఎందుకు ముఖ్యమో తెలుసుకోవాలంటే బహుళ స్క్లెరోసిస్కు అనువైన ఆహారం వీడియోను చూడండి. దానికి లింక్ వివరణలో ఉంది. కానీ మీరు మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే నేను మీకు ఒక చిన్న సారాంశాన్ని కూడా ఇస్తాను. ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం. ఫైటోన్యూట్రియంట్లు శరీరంలో వాపును తగ్గించడంలో, నరాలు మళ్లీ ఆరోగ్యంగా మారడంలో మరియు పునరుత్పత్తి చెందడంలో సహాయపడే శక్తివంతమైన సూక్ష్మ పోషకాలు. బహుళ స్క్లెరోసిస్ మరియు ఇతర న్యూరోడిజెనరేటివ్ పరిస్థితులను నిర్వహించడంలో ఫైటోన్యూట్రియంట్ల పాత్రను అనేక అధ్యయనాలు హైలైట్ చేశాయి. ఇది రెండు సున్నా రెండు మూడులో ప్రచురితమైన ఒక అధ్యయనం. ఇది పాలిఫెనాల్స్ మరియు వాటి యాంటీఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, న్యూరోప్రొటెక్టివ్ ప్రభావాలను బహుళ స్క్లెరోసిస్ నిర్వహణలో పరిశీలించింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు అధ్యయనం సహజ సమ్మేళనాలు ఇమ్యూన్ నియంత్రణ, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గింపు మరియు బహుళ స్క్లెరోసిస్లో మైలిన్ రక్షణ, పునరుత్పత్తిపై ప్రభావాన్ని పరిశీలిస్తుంది. ఇంకా ఇది రెండు సున్నా రెండు రెండులో వచ్చిన అధ్యయనం. ఇది బహుళ స్క్లెరోసిస్ పురోగతిలో మరియు కాలక్రమేణా నియంత్రణలో ప్రసిద్ధి చెందిన యాంటీఆక్సిడెంట్ సామర్థ్యం ఉన్న సహజ సమ్మేళనాల పాత్రను చర్చిస్తుంది. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి ప్రధానంగా మొక్కలు మరియు శిలీంధ్రాలలో కనిపించే అణు సమ్మేళనాలు. ఇవి మొత్తం ఆరోగ్యంపై బలమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఇవిలో సూపర్ ఫుడ్స్, మైక్రోన్యూట్రియంట్స్ మరియు యాంటీఆక్సిడెంట్లు ఉన్నాయి. పరిశోధనలు నిరంతరం చూపిస్తున్నాయి, మీ ఆహారంలో ఫైటోన్యూట్రియంట్స్ను చేర్చడం బహుళ స్క్లెరోసిస్కు సంబంధించిన లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుందని. అలాగే ఫైటోన్యూట్రియంట్స్ అనేక వర్గాల్లోకి వస్తాయి: టెర్పీన్లు, ఫీనాల్స్, క్లోరోఫిల్, థయోసైనేట్లు, ఫైటోఎంజైమ్స్, ఫైటోయిల్స్, ప్రీబయోటిక్స్ మరియు ఆల్కలాయిడ్లు. బీట్రూట్లలోని బెటాలైన్స్, మష్రూమ్స్లోని హెరిసెనోన్ వంటి చిన్న వర్గాలు కూడా ఉన్నప్పటికీ ఈ ఎనిమిది వర్గాలపై దృష్టి పెట్టడం ద్వారా బహుళ స్క్లెరోసిస్కు అవసరమైన ఫైటోన్యూట్రియంట్లలో ఎక్కువ భాగాన్ని మీరు పొందగలుగుతారు. ఈ ముఖ్యమైన పోషకాల లోపం మైండ్ ఇమ్యూన్ అనుసంధానాన్ని భంగపరిచి ఎంఎస్ వంటి పరిస్థితుల్లో కనిపించే వాపు సంబంధిత సమస్యలు మరియు నరాల నష్టాన్ని నియంత్రించడాన్ని కష్టతరం చేస్తుంది. కాబట్టి మీ రోజువారీ ఆహారాల ద్వారా ఫైటోన్యూట్రియంట్లను గరిష్టంగా, సమర్థవంతంగా తీసుకోవడమే లక్ష్యం. ఇక్కడ గరిష్టంగా మరియు సమర్థవంతంగా అని చెప్పడంలో ఉద్దేశ్యం మీ ఆహారంలో ఫైటోన్యూట్రియంట్ల రకాలు మరియు సాంద్రత రెండింటినీ పెంచడం. ఇది మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో చాలా కీలకం. ఫైటోన్యూట్రియంట్లు తక్కువగా ఉండే ఆహారం వలన వాపును అధిగమించడం ఎంఎస్లో నిజమైన కోలుకోవడం మరింత కష్టంగా మారుతుంది. ఉపవాసం విషయంలో మనం సహజంగానే తక్కువ ఫైటోన్యూట్రియంట్లు తీసుకుంటాం, లేదా కొన్ని సందర్భాల్లో పూర్తిగా తీసుకోకపోవచ్చు. మీ జీర్ణ వ్యవస్థ ఖాళీగా ఉన్నప్పుడు తాత్కాలికంగా మీరు మెరుగ్గా అనిపించుకోవచ్చు, కానీ ఈ మెరుగుదల ఎక్కువ కాలం నిలబడదు.
ఫైటోన్యూట్రియంట్లు లేకుండా ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా నియంత్రించబడదు. అంటే మీరు ఉపవాసాన్ని ఆపిన వెంటనే మల్టిపుల్ స్క్లెరోసిస్ లక్షణాలు త్వరగా తిరిగి రావచ్చు. మీరు వాటర్ ఫాస్ట్ లేదా ఆరు లేదా ఎనిమిది గంటల విండోతో అనేక రోజుల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ప్లాన్ చేస్తే నా సూచన హర్బల్ టీలు చేర్చుకోవడం. హర్బల్ టీలు పాలిఫెనాల్స్, టెర్పీన్స్ వంటి ఫైటోన్యూట్రియంట్లను అందిస్తాయి. ఇవి కాలరీలు పెంచకుండా వాపును తగ్గించడంలో, నరాలను మళ్లీ ఆరోగ్యంగా మార్చడంలో చాలా మంచివి. తర్వాత మాక్రో అవసరాలు. మాక్రో అనేది మాక్రోన్యూట్రియంట్లకు సంక్షిప్త రూపం. ఇవి కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు. ఇవి అన్ని శరీరం సరిగ్గా పనిచేయడానికి అవసరం. నా వెబ్సైట్లో మాక్రో క్యాల్కులేటర్ అనే ఒక సాధనం ఉంది. ఇది మీ ఎత్తు, బరువు, వయస్సు, లింగం, శారీరక చురుకుదనం వంటి అంశాల ఆధారంగా మీ శరీరానికి అవసరమైన నిర్వహణ అవసరాలను నిర్ణయించడంలో సహాయపడుతుంది. ఈ మాక్రోన్యూట్రియంట్ అంచనాలు ఆదర్శ శారీరక పరిస్థితుల ఆధారంగా ఉంటాయని గమనించాలి. అయితే ఉపవాసంలో ఉన్నప్పుడు మీరు దీర్ఘకాలంలో ఈ పోషకాలను పొందలేరు, లేదా కనీసం మీరు వాటిని చాలా తక్కువ పరిమాణంలోనే పొందుతారు. అందువల్ల ఉపవాస రకాల గురించి మనం సమీక్షించుకుందాం. మీకు వాటర్ ఫాస్ట్లు ఉన్నాయి. ఇవి ఇరవై నాలుగు, నలభై ఎనిమిది, డెబ్బై రెండు గంటలు లేదా ఐదు నుండి పద్నాలుగు రోజుల వరకు కూడా ఉండవచ్చు. మీకు మొత్తం కాలరీ పరిమితి కూడా ఉంది, అంటే ఒక రోజులో ఎనిమిది వందలు లేదా ఒక వెయ్యి కేలరీల కన్నా తక్కువగా తీసుకోవడం. మీకు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా ఉంది, అంటే ఆరు గంటలు, ఎనిమిది గంటలు, పది గంటలు లేదా పన్నెండు గంటల వ్యవధిలో ఆహారం తీసుకోవడం. అలాగే మీరు రోజుకు ఒక్క భోజనం మాత్రమే చేయవచ్చు, అంటే మీ మొత్తం కాలరీలను ఒక్క భోజనంలోనే తీసుకోవడం. మీరు ఏ ఉపవాస విధానాన్ని ఎంచుకున్నా దాని ప్రధాన లాభం Ketosis. Ketosis అంటే మీ శరీరం ఇంధనంగా కార్బోహైడ్రేట్లను వాడడం ఆపి బదులుగా నిల్వ ఉన్న కొవ్వు మరియు మాంసాన్ని శక్తిగా ఉపయోగించడం. బహుళ స్క్లెరోసిస్ కోసం ఉపవాసాన్ని మద్దతు ఇచ్చేవారు తరచుగా ఆటోఫాజీని ప్రస్తావిస్తారు. ఇది శరీరం పాత లేదా దెబ్బతిన్న కణాలను శుభ్రం చేసే ప్రక్రియ. దీనికి ప్రతి అందు లక్షణాలు ఉంటాయి. కానీ ఇక్కడే సమస్య ఉంది. ఈ ఉపవాస విధానాలు ఎంఎస్ లక్షణాలకు తాత్కాలిక ఉపశమనం ఇవ్వవచ్చు, కానీ అవి దాదాపు ఎప్పుడూ తిరిగి వస్తాయి. మరి రెండోసారి, మూడోసారి లేదా దీర్ఘకాలంలో మీరు మీ పరిస్థితిని నిర్వహించడానికి ఉపవాసాన్ని కొనసాగిస్తే ఏమవుతుంది?